Ysr ఆసరా అక్కా చెల్లెళ్ళు వరాల జల్లులు. తిరుపతిలో స్థానిక ఇందిరానగర్ కాలనీలో వైఎస్ఆర్ అక్కా చెల్లెలి వరాల జల్లులు కార్యక్రమంలో మహిళలు, కార్యకర్తలు, వాలంటీర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టారని ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తీరు పట్ల రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నట్లు కార్యకర్తలు, వార్డు మెంబర్లు పిలుపునిచ్చారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
మంది వైఎస్ఆర్ పద్దెనిమిది ముప్పై ఆరు మందికి ముప్పై రెండు మందికి ఎంపిక చేసుకున్నారు. దానిలో జెన్యూన్గా షాపులు ఉండే వాళ్ళు ఒక ఇద్దరిని మళ్ళీ ఎంపిక చేసుకున్నారు. ఆ ఇద్దరు వచ్చేసి లలితమ్మ, అమ్ములు, అది చాముండేశ్వరి.
వీళ్ళకి ఎంత ఇస్తారు?
వీళ్ళకి ఎక్స్ట్రా లోన్ కూడా యాభై వేల నుంచి ఇంకా వాళ్ళకు వాళ్ళ షాపులను బట్టి వాళ్ళకి మళ్ళీ తిరిగి కట్టుకోవాలి ఆ డబ్బులు. ఈ పద్దెనిమిది వేలు అనేది కట్టని అవసరం లేదు. ఈ లోన్ ఎక్స్ట్రా ఇచ్చే అమౌంట్ తిరిగి కట్టవాలి.
అంటే మనకు షాపులు ఉన్నాయి, ఆ షాపుల పైన మున్సిపల్ అధికారులు, మన వాలంటీర్లు, అడ్మిన్స్ చేసిన దీనిపైన వాళ్ళకి మళ్ళీ కూడా ఆ పద్దెనిమిది వేల ఏడు ఏడు వందల రూపాయలు కట్టకుండా, అది జగనన్న మన మహిళకి ఇచ్చిన డబ్బులు కాబట్టి అది కట్టాల్సిన అవసరం లేదు. ఈ షాపుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో లలితమ్మక్క కానీ చాముండేశ్వరి వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళ బ్యానర్లు కూడా పెట్టున్నారు.
దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబం సంతోషాల సంతోషంతో మునిగి తేలే సమయం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో విప్లవాత్మకంగా, ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడపడుచుల మీద మమకారంతో ఈరోజు తీసుకొని వచ్చినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలలో అత్యున్నతమైనటువంటి సంక్షేమ పథకంగా నిలుస్తున్నటువంటి ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం ఆడపడుచులలో జీవితాలలో చిరునవ్వులు పూయిస్తుందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ప్రతి మగాడి విజయం వెనకాల ఒక ఆడది ఉంటుంది అనేది ఎంత నిజమో, ఈ గతంలో కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అఖండ మెజారిటీ వెనకాల తెలుగింటి ఆడపడుచుల చల్లని ఆశీర్వాదం ముందే అనడం కూడా అంతే నిజం. కాబట్టి ఆ యొక్క అక్కా చెల్లెమ్మల రుణం తీర్చుకునే భాగంగా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో విప్లవాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఆడది నాలుగు గోడల మధ్యలో పరిమితం కాకూడదు, నలుగురిలో వచ్చి పురుషుల స్థాయికి సరిసమానంగా ఎదగాలనే ఒక గొప్ప లక్ష్యంతో, గొప్ప ఉద్దేశంతో విప్లవాత్మకంగా మన ముఖ్యమంత్రి వర్యులు తీసుకొని వచ్చినటువంటి ఈ వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా పథకం కానివ్వండి, ఆడపడుచుల జీవితాలలో సంతోషాలను చూస్తున్నాం. ముఖ్యంగా గతంలో కూడా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు మహిళలు పురుషులతో సరిసమానమని యాభై శాతం వారికి రిజర్వేషన్లు కానివ్వండి, నామినేటెడ్ పోస్టులలో కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలలో వాళ్ళకు సరిసమానమైనటువంటి వారికి స్థానాన్ని కల్పించడం నిజమైనటువంటి స్త్రీ సాధికారికత ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిందని చెప్పడానికి మేము గర్వంగా చెప్తున్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా యావత్ ఐదు కోట్ల మంది తెలుగువారు అందరూ కూడా సంబరాలు అంబరాలు అంటే విధంగా ఈ యొక్క వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని లబ్ధిదారులు అందరూ కూడా వీధి వీధిన, వాడవాడన, ఊరు ఊరున పాలాభిషేకాలతో జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మీయ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, పోరాటాలతో ఊపిరి పోసుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దాని యొక్క అంతిమ లక్ష్యం ఒకటే, ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు కూడా ప్రజా సేవ చేయడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనతి కాలంలోనే కేవలం ఒక్క సంవత్సరంలో మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం తేనటువంటి ఎన్నో మరెన్నో సంక్షేమ పథకాలను సృష్టించి తెలుగువారి జీవితాలకు, ప్రతి తెలుగువారికి కూడా ఒక ఆపద్ బాంధవుడుగా ఈరోజు మన సీఎం గారు నిలిచారు. ఆయనకు యావత్ ఐదు కోట్ల తెలుగువారి తరఫున ఆత్మీయ కృతజ్ఞతలు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా నిరంతరం పగలనక రాత్రనక ఎండనక వాననక ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవలో ఖచ్చితంగా ఖచ్చితంగా నిమగ్నమై ఉంటారు. ఇది ఎందుకంటే ఇది ప్రజల కోసం పురుడు పోసుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తూ మరొకసారి ముఖ్యంగా ఈ యొక్క సదవకాశాన్ని కల్పించినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి వరకు ఇటు మన అక్క చెల్లెల ఆడపడుచులందరి తరఫున కూడా ఆత్మీయ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై జగన్.